ఈరోజు ఇక్కడ ముఖ్యంగా కలవడానికి ముఖ్య కారణం ఒక మనకు సంబంధించిన ఇక్కడ మహిళ, ఇక్కడ సూర్యాపేటకు సంబంధించిన మహిళకి మరి తనకి మింగడానికి ప్రాబ్లంగా ఉన్నప్పుడు మన యశోద హాస్పిటల్ మలక్పేటకు వచ్చి ట్రీట్మెంట్ కోసం వచ్చారండి. సో ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారు డాక్టర్ ఎన్ కిషన్ అండి. సార్, ప్లీజ్ welcome sir. Kishan గారిని రమ్మనండి.
బ్రాంచ్. సో నేను జనరల్గా ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అంటే అన్నవాహిక, అంటే కడుపుకు రిలేటెడ్ ప్రాబ్లం. ఏ అన్నవాహిక నోటి నుంచి యానల్ కెనాల్ వరకు ఏదైతే ఉంటుందో ఈ పేగు, దానికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నేను ట్రీట్మెంట్ ఇస్తాను. అలానే పేగు బయట ఉన్నటువంటి పార్ట్స్ ఏదైతే ఉన్నాయో liver and gall bladder, pancreas, దానికి రిలేటెడ్ ప్రాబ్లం కూడా ట్రీట్మెంట్ ఇస్తాను. సో ఈ అన్నిటిని కలిపి గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ అంటాము. సో the gastroenterology related problem ఏది ఉన్నా కానీ నేను ట్రీట్మెంట్ ఇస్తాను. సో అలానే ఒక మన పేషెంట్ ధనలక్ష్మి గారు వచ్చారు మన దగ్గర. ఈ అన్నవాహిక ప్రాబ్లంతో వచ్చారు. అంటే తినడం కష్టంగా ఉంది, తినలేకపోతున్నారు, మింగడం కష్టంగా అవుతుంది, ఏదున్నా ఛాతిలోనే ఉండిపోతుంది అని చెప్పేసి ఒక ప్రాబ్లంతో మన దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు దానికి ఆ ప్రాబ్లం ఏంటి, ఏమై ఉండొచ్చు, ఏం టెస్టులు చేశాము, టెస్టులు చేసిన తర్వాత అది దేంతో క్యూర్ అయ్యే ప్రాబ్లము, ఇవన్నీ వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. దానికన్నా ముందు అసలు వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు, అది ఎలాంటి ప్రాబ్లము, ఎలా ఎన్ని చోట్ల తిరిగారు అనేది వాళ్ళు కొంచెం బ్రీఫ్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ వాళ్ళు చెప్తారు. అది ఏం ప్రొసీజర్ చేశాను, దానికి రిలేటెడ్ ఆ ప్రొసీజర్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలాంటి కండిషన్స్ ఎలా ట్రీట్ చేస్తాం అవన్నీ నేను ఒక జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక 5 మినిట్స్ వాళ్ళు చెప్తారు ఏం ప్రాబ్లంతో వచ్చారు, ఏం ప్రొసీజర్ చేయించుకున్నారు, ప్రాబ్లం ప్రొసీజర్ తర్వాత ఎలా ఉన్నారు, ప్రొసీజర్ ముందు ఎలా ఉన్నారు అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ
బాగా వీక్ అయినా అసలు ఏమైందో మాకు కూడా తెలియదు.
అమ్మా, మీ పేరు, ఊరు అవన్నీ చెప్పండి అమ్మా. మీ
మీ పేరు, ఊరు?
మాది తిరుమలగిరి అండి. ఇక్కడ కొండ తిరుమలగిరి, తిరుమలగిరి మాది. నా పేరు ధనలక్ష్మి. 1 ఇయర్ నుంచి మింగరాట్లేదని, నాకు మామూలుగా థైరాయిడ్ ఉంది 20 ఇయర్స్ నుంచి. దాని గురించి అనుకొని మేము పెద్దగా పట్టించుకోలేదు. 1 ఇయర్ నుంచి బాగా ఇబ్బంది అవుతుంది, అసలు మింగరాట్లేదని థైరాయిడ్ డాక్టర్ అడగపోతే అది థైరాయిడ్ గురించి కాదమ్మా, మీరు వేరే డాక్టర్ కాడ చూపించుకోండి అన్నారు. ఇది మలక్పేట అసలు అంతకుముందు ఇక్కడికి వచ్చి మామూలుగా ఇక్కడ లోకల్లో చేయించుకున్నాము.
హలో, సూర్యాపేట ఈఎన్టీ దగ్గర కొంచెం థైరాయిడ్ ఉంది కదా, గొంతులో ఏమైనా ప్రాబ్లం ఉందని, గొంతులో ఏమైనా ప్రాబ్లం ఉందని మేము ఈఎన్టీ సూర్యాపేట ఇక్కడికి వచ్చాను.
దగ్గర పెట్టు.
ఆయన ఏంటంటే మన ఈ గ్యాస్ట్రో చెక్ చేయాలని గ్యాస్ట్రో చెక్ చేయించాడు. ఎస్వీఆర్లో చెక్ చేయించి కొంచెం ఇన్ఫెక్షన్ ఉందమ్మా, అన్నవాహిక ఇన్ఫెక్షన్ ఉంది అని మెడిసిన్ రాశాడు. ఒక 2 నెలలు వాడినాము, ఏం కంట్రోల్ కాలే, ఇంకా ఎక్కువైంది. ఈ తర్వాత మనం సూర్య మన మాకు మలక్పేట దగ్గర ఆ సర్జన్ సార్ దగ్గర పోతే ఆయన ఒక మెడిసిన్ చూసిండు, ఒక మెడిసిన్ 1 మంత్ మెడిసిన్ రాసి ఇచ్చిండు, తగ్గలేదు. అయితే మళ్ళీ తగ్గుతుంది సార్ అని మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని మేము మళ్ళీ యశోద పోయినాం. పోతాక ఆయన సార్ అపాయింట్మెంట్ ఇచ్చిండు, కానీ సార్ ఆయన అనివార్య కారణాల రాలేకపోతుండు. సార్ రావటం లేదంటే ఆడదానికి వచ్చినాం కదా మనం గ్యాస్ట్రో సార్ ఇంకెవరైనా ఉండాలంటే మేము అక్కడ చెక్ చేస్తే ఈ సార్ పేరు చెప్పిండు, సార్ దగ్గర పోయినాం.
ఈ సార్ దగ్గర పోయినాక టెస్టులు అన్నీ రాశారు. టెస్టులు రాసినాక మీకు కంపల్సరీ ఆపరేషన్ అమ్మ, లోపలికి పోవట్లేదు ఫుడ్, అసలు మీకు ఇబ్బంది ఉందని, కంపల్సరీ చేయించుకోవాలి. ఇదివరకు ఆపరేషను ఓపెన్ సర్జరీ చేశారు, కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ పెరిగింది, ఎండోస్కోప్ ద్వారా చేస్తాము, ఏమి ఇబ్బంది ఉండదు, కంపల్సరీ చేయించుకోవాలి అన్నారు.
మైక్ కింది పెట్టండి కొంచెం.
మళ్ళీ 1 వీక్లో మళ్ళీ వచ్చి ఎమ్మటే చేయించుకున్నాము.
అంతకుముందు ప్రాబ్లం ఏంటంటే ఈ అన్నం తిన్నా ఇక్కడనే ఉండేది, లోపల పోకపోయేది.
నిద్ర పట్టకపోయేది అసలుకి,
ఇక నిద్ర పట్టకపోయి రోజు లేసు ఇక పండుకోగానే నోట్లోకి వచ్చుడు పోయి వామిటింగ్ చేసుకుంది.
నంజు బాగా వచ్చేది
ఇదే అట్లా ఒక 2-3 నెలలు
బాగా. ఒక అయితే ఓకే అండి, చాలా బాగుంది. పెద్దగా మామూలుగా మనకి ఏది తెలియకుండా మంచిగా ఎండోస్కోప్ ద్వారా అవుతుంది, చాలా బాగుంది ఆపరేషన్ అయితే.
రెస్ట్ ఎన్ని రోజులు తీసుకోరు?
రెస్ట్ 1 వీక్ బాగా కొంచెం నీరసంగా ఉందండి, తర్వాత బాగానే ఉంది. 1 వీక్ మాత్రం చాలా నీరసంగా ఉన్నాము.
చూపించినాం, ఎక్కడ చూపించినా కూడా కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలన్నారు. ఇక వేరే ఇక్కడ కూడా 2-3 దిక్కుల సూర్యాపేట ఎస్వీఆర్లో చూసినాం, ఇంకా వేరే డాక్టర్ దగ్గర చూపించినా కూడా మనకు అంత సంతృప్తి ఏం కాలేదు. మెడిసిన్ వాడినాం కానీ అది ఇంప్రూవ్ ఏమవుతుంది లేదు, ఇంకెక్కువనే అవుతుంది. ఈ సార్ దగ్గర పోయినాక ఎమ్మడే ఒక 1 మంత్లో కవర్ అయింది. ఇప్పుడు నెల 15 రోజులు అవుతుంది చేసి, ఏ ప్రాబ్లం అయితే లేదు, మంచిగా ఉంది.
తర్వాత చూ చేసిన తర్వాత మింగిన తర్వాత అన్నం తినే పైపు నుంచి అన్నం అనేది కడుపులోకి వస్తుంది. కడుపులోకి వచ్చిన తర్వాత చిన్న పేగులోకి వచ్చి అన్నం అంతా జీర్ణమైన తర్వాత పెద్ద పేగులో వచ్చి పెద్ద పేగు నుంచి మొత్తం బయటికి వెళ్తుంది ఆనల్ కెనాల్ ద్వారా. ఇది నార్మల్గా మనం తిన్న ఫుడ్ ఎంట్రీ అయిపోయి ఎగ్జిట్ అయ్యే పార్ట్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే మనం అన్నం తింటామో మింగిన తర్వాత ఈ అన్నం తినే పైపుకి కడుపుకి మధ్యలో ఒక జంక్షన్ ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది అన్నం తినే పైప్, ఇది ఈ పైపుకి ఇది స్టమక్, కడుపుకి ఈ మధ్యలో ఈ జంక్షన్ ఉంటుంది. ఇలా ఏదైతే ఈ కండరాలు కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి కండరాలే ఇటువైపు కూడా ఉంటుంది, ఇలానే క్లోజ్ చేసి. సో ఈ జంక్షన్ అనేది ఎప్పటికీ క్లోజ్ చేసి ఉంటుంది, ఎందుకంటే కడుపులో ఎప్పుడు యాసిడ్ అనేది ఉంటుంది అనమాట. ఆ యాసిడ్ అనేది పైకి రాకూడదు. పైకి వస్తే చాతంతా కాలిపోతుంటుంది, గొంతంతా కాలిపోతుంటుంది. కాబట్టి ఆ జంక్షన్ అనేది ఎప్పటికీ క్లోజ్ చేసి ఉండాలి, ఓపెన్ అవ్వదు. ఓన్లీ తినేటప్పుడు మాత్రమే ఎప్పుడైతే ఫుడ్ అనేది ఈ పైపు ద్వారా ఇలా వెళ్తుందో, ఎప్పుడైతే ఫుడ్ ఈ పైపులోకి వస్తుందో అప్పుడు మాత్రమే ఆ జంక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు ఫుడ్ కిందికి వెళ్ళిపోతుంది, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక ముద్ద తిన్న తర్వాత మళ్ళీ అది ఓపెన్ అవుతుంది, ఫుడ్ అనేది కడుపులోకి వెళ్తుంది, యాసిడ్తో మిక్స్ అవుతుంది, ఆ జంక్షన్ అనేది మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. అంటే ఆ తర్వాత ఆ జంక్షన్ అనేది ఎప్పటికీ క్లోజ్ ఉంటుంది అనమాట. అంటే మనం తిన్న తర్వాత పరిగెత్తినా, కూర్చున్నా, పడుకున్నా, లేచినా, ఏ పని చేసినా అది ఎప్పటికీ క్లోజ్ చేసి ఉండాలి. ఓన్లీ తినేటప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుంది అనమాట. ఈ అకలేషియా కార్డియా అనే ప్రాబ్లం ఏంటి, ఎక్కడ ప్రాబ్లము? ఏదైతే ఈ అన్నం తినే పైపుకి ఈ కడుపుకి మధ్యలో ఉందో ఈ జంక్షన్, ఈ జంక్షన్కి సంబంధించిన కండరాలు ఏదైతే ఉన్నాయో ఆ కండరాల ప్రాబ్లం అన్నమాట. అంటే ఎప్పుడైతే అన్నం తింటామో ఆ అన్నం అనేది కడుపులోకి ఈ పేగులోకి వచ్చిన తర్వాత, ఈ ఫుడ్ పైప్లోకి వచ్చిన తర్వాత స్టమక్లోకి రావడానికి ఆ జంక్షన్ అనేది ఓపెన్ అవ్వాలి. అలాంటి జంక్షన్ ఓపెన్ అవ్వదు వీళ్ళకి, అకలేషియా కార్డియా వాళ్ళు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఫుడ్ తింటాం, ఒక ముద్ద తిన్న తర్వాత ఇక్కడే ఆగిపోతుంది, ఎందుకంటే ఇది క్లోజ్ ఉంది కాబట్టి జంక్షన్ ఇక్కడే ఆగిపోతుంది. ఆ తర్వాత ఇంకొక ముద్ద తింటాం, ఇక్కడే ఆగిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ బరువు కనిపిస్తుంది, వాళ్ళు ఏం చేస్తారంటే నీళ్లు తాగుతారు. నీళ్లు తాగినప్పుడు అది ఎంత కొంత డైల్యూట్ అయిపోయి నీటితో పాటు ఎంతో కొంత కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ మిగిలిన అక్కడే ఉండిపోతుంది. 50% కిందికి వెళ్తుంది, 50% అక్కడే ఉంటుంది. మళ్ళీ తింటారు, ఇంకో ముద్ద తింటారు, మళ్ళీ నీళ్లు తాగుతారు, మళ్ళీ తింటారు. ఒక 5-6 ముద్దలకు వాళ్ళకి ఇక్కడికి వచ్చేస్తుంది, ఇక తినాలనిపించదు, ఆపేస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, వాళ్ళు పడుకున్నా కానీ వంగినా కానీ ఏమవుతుంది, ఫుడ్ అంతా ఇక్కడే ఉంటుందిగా, పైకి వచ్చేస్తుంది. అప్పుడప్పుడు పడుకున్నప్పుడు ముక్కులో నుంచి రావడం, గొంతులో నుంచి రావడము, చేయి పెట్టి లాగేయడం, మొత్తం బయటికి తీస్తే కానీ అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఆ నంజులాగా మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. అది ప్రాబ్లం అనమాట. అకలేషియా కార్డియా అనేది ఏంటంటే అన్నవాహికకు కడుపుకు మధ్యలో ఉన్నటువంటి జంక్షన్ ఏదైతే ఉంటుందో ఆ జంక్షన్లో ఉన్నటువంటి కండరాలు అనేటివి, కండరాల ప్రాబ్లం, ఆ రిలాక్స్ అనేది అవ్వదన్నమాట. ఆ ప్రాబ్లంతో చాలా అంటే చాలా రేర్ ప్రాబ్లం ఇది. లక్షల్లో ఒకరికి ఇద్దరికి అలా ఉంటుందన్నమాట. చాలా కామన్గా మనం చాలా రేర్గా చూస్తాం ఈ ప్రాబ్లమ్ని, అందరినీ చూడము.
నాకుందిగా, నాకు వస్తుంది గౌరవించినప్పుడు బయటకు వస్తుంది.
వాళ్ళు ఏంటంటే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళకి క్లియర్గా క్లారిటీ రాదు.
ఓ.
కరెక్ట్ ప్లేస్కి వెళ్తేనే, దాని గురించి తెలిసిన డాక్టర్ ఉంటేనే ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. వేరే వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం కూడా అంత ఈజీ కాదు, ఈవెన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్స్ అయినా కానీ. సో ఈ అకలేషియా కార్డియా ఈ ప్రాబ్లంకి ఏంటంటే మనం ఎండోస్కోపీ ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం, సర్జరీ చేసి బయట నుంచి ఈ కండరాల్ని కట్ చేసేసి అది రిలాక్స్ చేసేసి బయట నుంచి ఒక పైప్ పెట్టి హాస్పిటల్లో ఒక 3 రోజులు ఉంచి ఇంటికి పంపించేసి, ఒక పైప్ ఉంచి ఇంటికి పంపించేసి ఆ కుట్లంతా సూచర్స్ అన్నీ హీల్ అయిపోయిన తర్వాత ఒక వారం 10 రోజులు పట్టేది అనమాట తినడానికి అవన్నీ చేయడానికి. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏంటంటే ఇది ఎండోస్కోపీ ద్వారా చేసే టెక్నాలజీ. ఇది మన దగ్గర కాదు. జనరల్గా ఏంటంటే ఇది వేరే దేశంలో చేసేవాళ్ళు ఎక్కువగా. సో నేను కూడా జపాన్లో వెళ్ళి ట్రైన్ అయ్యాను ఈ ప్రొసీజర్స్కి. సో అక్కడ ఏం చేసేవాళ్ళు అంటే ఏదైతే అన్నం తినే పైప్ ఏదైతే ఉందో ఈ రెండు ఏదైతే క్లోజ్, ఈ కండరాలన్నీ రెండు క్లోజ్ అయి ఉన్నాయి కదా, మనం ఎండోస్కోపీ ద్వారా నోట్ల నుంచి స్కోప్ పాస్ చేసేసి ఈ స్కోప్ని ఈ కండరాల మధ్యలోకి కనిపిస్తుంది కదా, ఈ కండరాల మధ్యలోకి తీసుకెళ్ళేసి ఇక్కడ ఉన్న మొత్తం మజిల్స్ని కట్ చేసేస్తాం. కట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇదంతా ఓపెన్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ తీసేసి ఎక్కడి నుంచి అయితే ఎంట్రీ అయ్యామో ఆ ఎంట్రీ అయిన ప్లేస్లో క్లిప్ వేసేస్తాం.
సో ఎక్కడ ఎటువంటి మనం బయట నుంచి కట్ చేయడం చేయలేదు, కత్తి పట్టుకొని చిన్న ఘాటు కూడా ఇవ్వడం జరగలేదు, ఎటువంటి అసలు ఏం జరగలేదు పేషెంట్కి. ఉదయం వస్తారు, ఆ 1 అవర్లో ప్రొసీజర్ అయిపోతుంది. రాత్రి ఒక వెయిట్ చేపిస్తాము, మరుసటి రోజు ఒక ఫ్లూయిడ్ తాగిపించేసి ఫ్రీగా పోతుందా లేదా ఎక్స్రేలో చూసుకుంటాం. ఫ్రీగా పోతుందంటే ఇక ఫుడ్ నార్మల్, ఇక అన్ని పనులు చేసుకోవచ్చు, అన్ని ఫుడ్ తినొచ్చు, అన్ని రకాలుగా ఎటువంటి జాగ్రత్తలు కూడా అవసరం లేదు. నార్మల్ పర్సన్స్ ఎలా అయితే తింటున్నారో, నార్మల్ పర్సన్స్ ఎలా అయితే ఉంటున్నారో అలానే ఉండొచ్చు అన్నమాట. సో ఇంత సింపుల్ ప్రొసీజర్ ఇది, ఇంత కాంప్లికేటెడ్ జబ్బుకి ఇంత సింప్లిఫైడ్ ప్రొసీజర్ అనమాట ఇది. చాలా తక్కువ ఖర్చులోనే మేము యశోద హాస్పిటల్ మలక్పేటలో చేస్తున్నాము. చేసే డాక్టర్స్ కూడా చాలా అరుదుగా ఉంటారు, అందరూ చేయలేరు. గ్యాస్ట్రోఎంట్రాలజీ అంటే అందరూ చూస్తారు అనుకుంటాము, కానీ అందరూ చూసే ప్రాబ్లం కాదు ఇది. దీనికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి. వెళ్తేనే ప్రాపర్ పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది, ప్రాపర్ డయాగ్నోస్ అయ్యి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ ధనలక్ష్మి గారు కూడా మనకన్నా ముందు గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ దగ్గరికే వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎండోస్కోపీ కూడా చేశారు. చేస్తే ఎండోస్కోపీ చేసినప్పుడు ఆమెకి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం అని చెప్పలేదు, ఈ కడుపులో చిన్న కురుపులు ఉన్నాయని చెప్పారు. అంతే కదా, కురుపులు ఉన్నాయని చెప్పారు. సో ఆ కురుపులకు ఇన్ఫెక్షన్కి మందులు వాడారు. సో ఆ 2 వారాల తర్వాత నా దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత నా దగ్గర రాగానే, సరే ఇలా ప్రాబ్లం అవుతుంది, ఏది తిన్నా ఇక్కడ ఆగిపోతుంది, రాత్రులు పడుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు పైకి గుంజులాగా పైకి వచ్చేస్తుంది అంటే నేను అప్పుడు చెప్పాను, అమ్మ ఈ ప్రాబ్లం అనేది అన్నవాహిక ప్రాబ్లం లాగా ఉంది, మీకు 2 వారాల ముందే ఎండోస్కోపీ అయితే చేయించుకుని ఉన్నారు మీరు, బట్ మళ్ళీ ఎండోస్కోపీ అంటే మీరేమంటారు, కమర్షియల్గా ఆలోచిస్తున్నారు సార్, మీరు ఎండోస్కోపీ రిపోర్ట్ పెట్టుకుని మళ్ళీ ఎండోస్కోపీ అంటారు ఏంటి అంటారు. సో నేనేం చేస్తానంటే వితౌట్ ఛార్జెస్ ఫస్ట్ ఎండోస్కోపీ చేస్తాను, ప్రాబ్లం కానీ అక్కడ ఉంటేనే మనం ఛార్జ్ కడతాం, లేదు పాత ప్రాబ్లం ఏముందంటే నేనేం ఛార్జ్ చేయను అని చెప్పేసి చెప్పాను అనమాట. చెప్పి ఆమెకి ఎండోస్కోపీ రూమ్ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రాబ్లం అనేది నాకు అంటే అర్థమైపోయింది, ప్రాబ్లం కండరాల ప్రాబ్లము. సో దీనికి ఇలా చేయాలి, దానికి సంబంధించిన ఒక టెస్ట్ చేయించాం. ఆ కండరాల కదలికలు ఎందుకు తగ్గాయి అనేది ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ చేయించాను. ఆ టెస్ట్లో కూడా పాజిటివ్ వచ్చింది ఆమెకు. పాజిటివ్ వచ్చిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా ఇది ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ లేకుండా మీకు ఎండోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ ఇచ్చేస్తాము, దానిలోనే మీకు కంప్లీట్ క్యూర్ అయిపోతుంది అంటే వాళ్ళు కూడా ఇమీడియట్గా 1 వీక్లో డబ్బులు అరేంజ్ చేసుకుని వచ్చారు. సో 1 డేలో డే కేర్లోనే ఉదయం వచ్చారు, మధ్యాహ్నం ప్రొసీజర్ చేశాను, మరుసటి రోజు ఉదయం ఇంటికి పంపించేసాను. ఇది సో ఇలా పేషెంట్కి చాలా బెనిఫిట్ అయ్యే ప్రొసీజర్స్ అనమాట ఇవి. ఇవేంటంటే ఈ రీసెంట్ టెక్నాలజీస్ ఏంటంటే మనం చెప్పుకునే కానీ తెలియదు ఎవరికి. అందరూ మన పాత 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 పద్ధతులే ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి చాలా వరకు మిస్లీడ్ అయ్యి డబ్బులు ఖర్చు చేసుకొని అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి చాలా ఎక్కువగా డబ్బులు ఖర్చు చేసుకుంటూ ఉంటాం అనమాట. బట్ ఏంటంటే ఈ టెక్నాలజీలు అనేది అందరికీ తెలియాలి. బేసికల్గా ఇలా కూడా చేస్తారా అనేది ఎవరికి తెలియదు కాబట్టి ఇవి కూడా అందరికీ తెలియాలి. అది ఎలా తెలుస్తుంది?
బయట సొసైటీలో ఒక గ్రామంలో పేషెంట్లకు కానీ జనాలకు కానీ ప్రజలకు కానీ ఎవరు తెలియజేస్తారు? దాని మీడియేటర్స్ ఎవరు? మీరు. కాబట్టి దీనికి పెద్ద బాధ్యత అనేది మీరే వహించాల్సి ఉంటుంది. సో మీ అందరి సపోర్ట్తోనే ఇలాంటి జబ్బులు కరెక్ట్గా పేషెంట్లకు తెలుస్తుంది, వాళ్ళకు అప్రోప్రియేట్గా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది, వాళ్ళు కూడా చాలా బెనిఫిట్ అవుతారు, తక్కువ ఖర్చుతో అయిపోతారు. తక్కువ ఖర్చులు, పెద్ద ప్రొసీజర్ కూడా కాదు. సర్జికల్గా అయితే చాలా ఎక్కువ అయ్యే ఖర్చులు మనం ఎండోస్కోపీ ద్వారానే చాలా తక్కువలో చేసేస్తున్నాము, డే కేర్లోనే పంపించేస్తున్నాము. సో ఇది
ఇట్లా ప్రాబ్లం మరి దేనివల్ల?
వస్తుందని చెప్పాను కదా, అది ఎందుకు వస్తుంది అనేది తెలియని ప్రాబ్లం. ఇది ఇప్పుడు ఒక ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది. ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందంటే ఆ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తే ఇలాంటివి తగ్గుతాయి. కానీ ఇది అలా కాదు, ఇది ఎందుకు అనేది తెలియదు. నరాలకు సంబంధించింది ఏదైతే కండరాలు ఉన్నాయో, ఇప్పుడు నరాల వీక్నెస్ వస్తుంది. మనం చాలా మంది చూస్తూ ఉంటాం, కాళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి, కీళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి, సరిగా నడవలేకపోతుంటారు, ఇక్కడ నొప్పి వస్తుందంటారు, ఇక్కడ వీక్నెస్ అంటారు. ఎందుకు? దానికి ఏమైనా రీజన్ చెప్పగలుగుతామా? రీజన్ అనేటివి లేదు. అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లంకి కొన్ని కొన్నిసార్లు రీజన్లు అనేటివి దొరకదు. 100లో ఒక 70 మందికి మాత్రమే రీజన్లు ఉంటాయి, ఒక 30 మందికి రీజన్స్ అనేటివి ఇది దేని వల్ల వస్తుందనే కారణాలు అనేది తెలియదు. సో ఇది కూడా కండరాలకు సంబంధించిన నరాలకు సంబంధించిన ప్రాబ్లం కాబట్టి దీనికి రీజన్ కూడా కరెక్ట్గా తెలియదు. కానీ ప్రాబ్లం వస్తే ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. సో
ట్రీట్మెంట్ మెడిసిన్తో అవుతుందా సార్?
ఇది రాకుండా చూసుకోవడానికి మన దగ్గర ఎవరు ఏమి చేయలేము. ఇప్పుడు వయసుని ఎలా అయితే ఆపలేమో, ఈ ప్రాబ్లమ్స్ తెలియని ప్రాబ్లమ్స్ని కూడా మనం ఆపడానికి లేదు, అంతే కదా. కాకపోతే వచ్చిన తర్వాత ఇమీడియట్గా ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్టేషన్ తీసుకుని ప్రాపర్ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు తొందరగా రికవరీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాబ్లం తెలిసినప్పుడు మనం డయాగ్నోసిస్ తెలియలేదనుకో చాలామంది తిరుగుతుంటారు, అది మెంటల్ టార్చర్. అది ఒకరికి కాదు, పేషెంట్కి ఒకరికి కాదు, పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టార్చర్, చాలా బాధ, చాలా ఇబ్బంది, సైకలాజికల్ బాధ, ఫైనాన్షియల్ బాధ, ఇవన్నీ ఉంటుందన్నమాట. అంటే ఒక పని వదిలేసుకుని వాళ్ళు వెళ్ళాలంటే మరుసటి రోజు కష్టం కదా, ఫైనాన్షియల్ ఇష్యూ కూడా ఉంటుంది కదా. సో అలా అనమాట. అందుకోసం ఏంటంటే ఇలాంటి డిసీజ్ కానీ ఏదైనా కానీ హై ఎండ్ ప్రొసీజర్స్ మనం చేపిస్తుంటే ఆ ఎండోస్కోపీ అయిపోయింది కదా ఏం లేదు, కానీ ఆ ఎండోస్కోపీ చేసే డాక్టర్ ఎవరు, అది కూడా చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా డయాగ్నోస్ చేసి అయి ఉండొచ్చా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. సో ఆ డెసిషన్ అనేది ఎవరు తీసుకోవాలంటే పేషెంటే తీసుకోవాలి. పేషెంట్ తీసుకుంటేనే వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవుతుంది.
సార్.
సో అయిపోతుంది. ఆ ట్యాబ్లెట్ కడుపులోకి వెళ్తేనే కదా రక్తంలోకి వెళ్ళి బాడీలో సప్లై అయ్యి మన కండరాల్ని రిలాక్స్ చేసేది. అది అసలు వెళ్ళడానికి దారే లేదు. మజిల్ని కట్ చేయడం.
కండరాలకు సంబంధించి
అంటే మన దగ్గర ఉందా, మిగతా హాస్పిటల్లో కూడా ఉందా? మన దగ్గర కొత్త అమలాపురం
అది వేరే హాస్పిటల్ గురించి నాకు తెలియదు. బేసికల్గా దీనికి సంబంధించిన స్పెషలిస్ట్ గ్యాస్ట్రో ఎంట్రాలజీలో దీనికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ని నేనే కాబట్టి చాలా వరకు వేరే హాస్పిటల్ అది తెలిసినా కానీ చాలా మంది కనుక్కొని నా దగ్గరికే వస్తుంది. నేను ఈజీగా ఒక 50 చేస్తుంటాను ఈ 2 ఇయర్స్లో, 2 సంవత్సరాల్లో ఒక 50 కేసులు ఈజీగా
ఓకే.
అంటే మొత్తం సిటీలోనే
చేస్తాను.
అంటే ఇప్పుడు ఇలాంటి కేసులు సార్, అంటే ఈ మేడంకి వచ్చిన కేసు.
ఒక 20-25 మంది ఉన్నారండి. 15 మంది
చేసిన ఈ మధ్య డిఫరెంట్ కేసు అది.
మేడంకి వచ్చిన కేసు ఇలాంటి కేసులే. ఆ నెలలో ఎన్ని కేసులు చేశారమ్మా మోస్ట్లీ మీకు తెలిసి ఆ రోజు?
నాకు తెలిసినప్పుడు అయితే ఒక 4 కేసులు అయినా, నాకన్నా ముందు ఒక అతను అయిండు వన్ వీక్, మళ్ళీ నా తర్వాత ఒకరు అయిండ్రు, నేనైనా ఆయనలో.
ఆ నెలలో 6 కేసులు చేసింది ఆ నెలలో.
దీనికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుందా సార్ మరి?
ఆరోగ్యశ్రీ అనేది ఇక ఫైనాన్షియల్ గురించి నాకేం తెలియదు.
మిత్రులందరికీ చాలా మట్టికి ఎక్కడైతే వెళ్ళామో ముందుగా ఏంటంటే ఫస్ట్ ఇది only off the record on the record మీరు ఎట్లా పెట్టుకున్నా పర్వాలేదండి. ముందుగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక మెగా హెల్త్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాం సార్ యశోద మలక్పేట ద్వారా. ఫస్ట్ అది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకుని ఒక డేట్ ఇవ్వండి. ఆ డేట్ రోజు అందరు సూపర్ స్పెషాలిస్ట్ డాక్టర్స్తో మనకు సంబంధించినంత వరకు ఈసీజీ కానివ్వండి, 2D కానివ్వండి, GRBS కానివ్వండి, మీకు బీపీ అవన్నీ నార్మల్గా వస్తారు. ఇవన్నీ మీకు అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడికి వచ్చి ఓన్లీ ఫ్యామిలీస్కి ఎంతమంది ఉన్నారో మీ అసోసియేషన్ ద్వారా మీరు ఇస్తే మీకు ఫస్ట్ ఒక మెగా హెల్త్ క్యాంప్ పెడతారండి. ఇక్కడనే కాకుండా అండి మీకు ఎక్కడ హెల్త్ చెక్ కానివ్వండి, ఏ అవకాశం ఉన్నా 6 నెలలకు ఒకసారి అన్ని రకాలుగా ఒక హెల్త్ చెక్ చేయించుకుంటే మంచిదండి. ఇంకొకటి నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మీకు ఇదే ఈ మన ఈ పేషెంట్ గారే ధనలక్ష్మి గారే ఎక్కడెక్కడికి వెళ్ళారు, 3 లక్షలు 4 లక్షలు చెప్పిన హాస్పిటల్ లోకల్ హాస్పిటల్ కూడా ఉన్నాయండి. ఇంకొక ఇందాక అడిగిన క్వశ్చన్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్ కిషన్ గారు అవుట్ ఆఫ్ 15 నుంచి 18 మందిలో ఈ కేసెస్ చేసే డాక్టర్స్ హైదరాబాద్లో డాక్టర్ గారు ఒకరండి. ఈస్టర్న్ పార్ట్ అంటే మన మలక్పేట్ ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు డాక్టర్ గారు ఒక్కరే ఉన్నారండి. ఇక్కడ సూర్యాపేట నుంచి కానివ్వండి, నల్గొండ, మిర్యాలగూడ, ఈ కోదాడ నుంచి డాక్టర్ గారికి ఆల్మోస్ట్ 50 పోయమ్స్ అంటే నాకు తెలిసి ఒక ఏజీ తర్వాత మళ్ళీ నాకు తెలిసి యశోద మలక్పేటలోనే ఇలాంటి కేసులు ఇన్ని అయినాయని చెప్పగలుగుతాను సార్. అంటే నేను ఏ హాస్పిటల్ని తప్పు పట్టట్లేదు. సార్ గారు 2-3 సార్లు జపాన్ వెళ్ళి దీని మీద ట్రైన్ అయ్యి వచ్చారు. ఎండోస్కోపిక్ అంటే మీకు తెలిసే ఉంటుంది. దీనిలో ఏంటంటే సర్జరీ చేస్తే మీరు ఓపెన్ చేయాలి. ఓపెనింగ్ జరిగిందంటే జస్ట్ మనము వాహనం రిపేర్ చేసినట్టే సార్. ఎంతో కొంత కంపల్సరీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇదేంటంటే మీరు ఇవాళ వస్తారు, రాత్రి వరకు చేయించేసుకుంటారు, రేపటి వరకు అబ్జర్వేషన్ కోసం ఆ 24 అవర్స్ కూడా ఎందుకు ఉండాలంటే ఎలాంటి చికిత్స జరిగింది, దాని తర్వాత ఏముంటుంది, దానికి సంబంధించి అంతవరకు చూసుకొని పంపించేస్తారు. 1.5 లాక్లో మనము ఈ పేషెంట్ని ఇంటికి పంపిస్తారండి. మీరు ఎక్కడ, మీరు మీడియా మిత్రులకు అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు, మీరు కనుక్కోండి. పోయం కేసు 1.5 లాక్లో డాక్టర్ కిషన్ గారు చేసినట్టుగా ఎవరైనా చేస్తే మీరు తీసుకురావచ్చు, నేను అంతవరకు తగ్గించిస్తాను. ఎందుకంటే బిజినెస్ నేను చూస్తాను కాబట్టి మీకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా మినిమం 2.5 lakhs అయితే ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారండి. వాళ్ళకు కూడా 3 లక్షలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ సరైన చికిత్స సరైన ప్లేస్లో సరైన సమయంలో. ఇంకోటి ఏంటంటే సార్, ఇందాక సార్ చెప్పినట్టు చాలామందికి మనం అన్నం తినేటప్పుడు ఇళ్ళలో వింటూనే ఉంటాం, నాకు మింగడం కష్టమవుతుంది, నీళ్ళు తాగితేనే లోపలికి పోతుంది. కానీ కొంతమంది ఏమనుకుంటారు, ఇందాక అన్నట్టుగా అసిడిక్ ప్రాబ్లం ఉండొచ్చు, రిఫ్లెక్స్ ప్రాబ్లం ఉండొచ్చు అనుకుంటారు, కానీ యాక్చువల్ ప్రాబ్లం ఇదండి. మీరు ఇందాక అడిగినప్పుడు మెడిసిన్ వాడొచ్చు ఇలాంటివి చెప్పకుండా డైరెక్ట్గా సార్ చెప్పారు. ఏంటి, దీనికి మెడిసిన్తో చికిత్స లేదు. ఒకవేళ మెడిసిన్ ఇచ్చినా ఆ మెడిసిన్ మీరు అన్నట్టుగా గేట్ తీసినట్టుగా మెడిసిన్ కూడా అక్కడి నుంచే వెళ్ళాలి. సో దానికి సంబంధించి కండరాలకు సంబంధించిన ఇది పోయం అంటారు దీన్ని. యాక్చువల్గా అంటే మెడికల్ ఫ్రాటర్నిటీలో పోయం అంటే అందరు డాక్టర్లు గుర్తుపడతారండి దీనికి సంబంధించి. సో బడ్జెట్కి వచ్చేసరికి మాత్రం 1.5 లాక్ ఖర్చు అవుతుంది సార్. ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుందా లేదా నేను వాసు కిరణ్ రెడ్డికి మీకు మెసేజ్ దానిలో పాస్ ఆన్ చేస్తాను గ్రూప్లో. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో కొన్ని కవరేజెస్ మొన్న రీసెంట్గా 1 వీక్ ముందు కొన్ని యాడ్ చేశారు. మరి దాంట్లో ఉందా లేదా అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. Then I will come back to answer అండి.